హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇంకా నేనైతే ఇక్కడ ఊరికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా ఆయన రావడంతో హడావిడిగా స్టార్ట్ అయిపోయి వచ్చేసాం. ఇంకా దారి మధ్యలో అయితే వీడియో తీస్తున్నాను. ఇక్కడ ఎందుకు నేను సడన్గా వీడియో తీస్తున్నాను దారి మధ్యలో అంటే, ఒక ఇన్సిడెంట్ అనేది చూశాను. నాకైతే చాలా బాధగా అనిపించింది. దారిలో బైక్ మీద ఒక wife and husband వెళ్తున్నారనమాట. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మనకైతే తెలియదు. వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా తప్పే. ఇంకైతే నేను నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను. ఆయన ఏం చేస్తున్నారంటే, ఆవిడ ఏమన్నారో ఏం తప్పు చేశారో నాకైతే తెలియదు. కానీ బైక్లో వెళ్తూ వెళ్తూనే ఆవిడని ఆయన కాలుతో తన్నుతున్నాడు అనమాట. ముందు నుంచి డ్రైవ్ చేస్తున్నాడు బైక్ని, ఇంకా అలానే వెనక్కి కాలు తీసి తన్నుతున్నాడు. నాకైతే చాలా బాధ అనిపించింది. నేను అలానే వెనక్కి చూసుకుని ఉండిపోయాను. ఎవరు మా ఆయనతో కూడా చెప్పాను, ఎవరో ఆయన ఆవిడని అలానే బైక్ మీద తన్నుతూ వెళ్తున్నాడు, తిడుతున్నాడు అంటే, ఇంకా ఏం తప్పుందో ఏందో ఏమో మనకెందుకు వదిలే అన్నాడు. ఇంకా ఏం తప్పున్నా, ఒకవేళ ఎలాంటి గొడవలున్నా, ఏం జరిగినా కూడా ఇలా గాడిల్లో బైక్ మీద వెళ్ళేటప్పుడు కానీ, ఎక్కడైనా నలుగురిలో ఉన్నప్పుడు కానీ ఇలాంటి గొడవలు పడడం మాత్రం మంచిది కాదు. అది వైఫ్ అండ్ హస్బెండ్కి అస్సలు మంచిది కాదు. ఏమైనా సరే, అది ఎట్లాంటి గొడవైనా కూడా మనం ఇంట్లో అన్నది చూసుకోవాలి, ఇలా బయట అన్నది కాదు. ఇంట్లో మనం నాలుగు గోడల మధ్య చేసుకునేదే అది గొడవలు అవని ఏదైనా అవని, అది నలుగురిలో మనకి పేరును తెచ్చిపెట్టేది. ఇంకా మేమైతే అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి చికెన్ తీసుకుని మా అమ్మమ్మకి వక్క అనేది తీసుకుని వచ్చేసాం. ఇంకా రావడం రావడమే లేట్ అయిపోయింది, నైట్ అయిపోయింది. ఇంకా వచ్చి రాగానే వంట అనేది స్టార్ట్ చేసేసాను. నాకు వీడియో తీయడం అస్సలు కుదరలేదు. ఇంకా మా ఆయన అయితే నాకు తెలియకుండానే వీడియో చేశారు. సో ఇంకా సరే కదా అని చెప్పి నేను వ్లాగ్ కంటిన్యూ చేశాను. ఇంకైతే మేము చికెన్ అనేది నాన్ వెజ్ తెస్తే బయటే చేసుకుంటాం, ఇంట్లో వండం. మా అమ్మ అప్పటి నుంచి అలానే పెట్టింది, బయటే చేస్తాం, ఇంట్లో అస్సలు నాన్ వెజ్ కలవనివ్వము. ఇంకా నేను ఇక్కడ రావడంతో ముద్ద చేసి, ఇంకా మా ఆయన ఫిష్ తెచ్చారు. ఫిష్ అంతా క్లీన్ చేసి కబాబ్ కన్నది అంతా కలిపి పెట్టేశారు. ఇంకా అది బాగా మ్యారినేట్ అయిన తర్వాత నూనెలో వేసి అది కబాబ్ అనేది చేసుకోవాలి. ఇంకా సైడ్లో నేను అన్నది చికెన్ కూడా చేసి పెట్టేసి, చికెన్ చేసి అది బాగా మరగాలని చెప్పి ఉడకడానికి పెట్టి, తర్వాత నేను ముద్ద అంటే సంగటి కలకడానికి పెట్టుకున్నాను అనమాట. మేమైతే ఇక్కడ సంగటి అంటే బియ్యం వేసి చేసుకుంటాం. అందరూ బరీ పిండి మాత్రం రాగి పిండి వేసి చేసుకుంటారు. ఇక్కడ మా నాన్న అయితే కబాబ్ తింటున్నారు, చేస్తుంటే టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది చూస్తున్నారు. ఇంకా ఇక్కడ చెఫ్ మా ఆయన <laughs> కబాబ్ చేస్తున్నారనమాట. నేను ఒకటి చేస్తే మా ఆయన అయితే కబాబ్ చేశారు. ఇక్కడ చేయమంటే వచ్చి చేస్తున్నారనమాట. కబాబ్ చేయడంలో మా ఆయన నెక్స్ట్ లెవెల్గా చేస్తారు. చాలా చాలా సూపర్గా చాలా బాగా చేస్తారు. మా ఆయనకి ఫస్ట్ నుంచే అలవాటే, నాకైతే అసలు చేయడం రాదు. ఇంకా చికెన్ కూడా ఉడికిపోయింది, అంతా చేసి పెట్టేశాను. ఇంకా ముద్దలు కలికింది కూడా హాట్ బాక్స్లో వేసి ఇంకా తినేసరికి చల్లారిపోతుంది అని చెప్పి వేడి వేడిగా పెడుతున్నాను. ఇక్కడ నా తమ్ముడైతే నీ వీడియో తీస్తున్నావు, నా ఫోటో అప్లోడ్ చేసావంటే నీ తలబుర్ర పగలగొడతానని తిడుతున్నాడు. ఇంకా అయితే నైట్ అయిపోయింది పడుకుని, ఇది మార్నింగ్ నెక్స్ట్ వ్లాగ్ తీస్తున్నాను అనమాట. మా ఇంట్లో నిద్ర లేవగానే వచ్చి సూర్యుడు అనేది అలాగే కళ్ళకి కనబడతాడు. చాలా ప్రశాంతంగా ఉంటుంది మా ఇంటి ముందు. ఇంకా మా అమ్మ అయితే చెట్లు ఇలా నాటింది, ఎంత బాగున్నాయంటే ఒక్కటి కూడా వాడిపోదు అస్సలు. ఎంత మంచిగా పెరుగుతాయంటే అంత మంచిగా పెరుగుతాయి. నాకైతే చాలా ఇష్టం ఇక్కడ చెట్లను చూస్తే. అలా గోడ మీద ఒక్కొక్క పాట్లో వేసి పెట్టేశారు. ఇంకా పోతే మేము మార్నింగే ఊరికి రిటర్న్ స్టార్ట్ అయిపోయాము అన్నమాట. ఇంకా మా పిల్లలకి ఎగ్జామ్ ఉంది, ఇంకా వాళ్ళ స్కూల్ టైంకి వచ్చేయాలని చెప్పి మేము తొందర తొందరగా రెడీ అయిపోయి వచ్చేసాము.
I hope ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.